ఇక హైకోర్టు వద్దన్న కోదండరామరెడ్డికే ఎమ్మెల్సీ ఇస్తారంట. ఎందుకంటే కోదండరామరెడ్డి కాబట్టి ఈయన ఈయన రెడ్డి కాబట్టి హైకోర్టు వద్దన్నా, హైకోర్టు మొట్టికాయలేసినా, హైకోర్టు చెంపల మీదకి చెల్ల చెల్ల దర్శనా కానీ మళ్ళీ కోదండరామరెడ్డికే ఇస్తారంట ఎమ్మెల్సీ. మరి గవర్నర్ మేడం ఏమంటుందో చూడాలి. మరి గవర్నర్ మేడం ఏమంటుందో, ఇప్పటికే గవర్నర్ అనేటువంటి ఆమె రాజకీయం చేస్తుందని స్వయంగా హైకోర్టు చెప్పింది. అసలు రాష్ట్ర ప్రభుత్వం అంటే క్యాబినెట్ సిఫార్సు చేసినటువంటి, మంత్రిమండలి సిఫార్సు చేసినటువంటి సిఫార్సును రిజెక్ట్ చేసేటువంటి అధికారం గవర్నర్కు లేదు అని చెప్పేసి హైకోర్టు మనం స్పష్టంగా చెప్పింది. కావాలంటే అందులో ఏమైనా సవరణలు ఉన్నా మీకేమైనా కావాలంటే తిప్పి పంపి మళ్ళీ అవి తీసుకొని మళ్ళీ ఆమోదించాలి తప్ప రిజెక్ట్ చేసేటువంటి అధికారం గవర్నర్కు లేదు అన్నది. అది లేదు అని రిజెక్ట్ చేసిన దాన్ని ఆ కోర్టు ఎత్తేసింది. దాంతోపాటు మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక క్యాబినెట్ ఏదైతే సిఫార్సు చేస్తే దాన్ని ఆమోదించిందో ఆ ఆమోదాన్ని కూడా నిలిపేసింది, సస్పెండ్ చేసి పడేసింది. అంటే ఇప్పటికే గవర్నర్ మేడంకి అర్థం కావాలి, జర సోయికొచ్చి మనము రాజకీయాల కోసం, మన అవసరాల కోసం, మోడీ మెప్పు పొందడం కోసం, అమిత్ షా మెప్పు పొందడం కోసం అడ్డమైన రాజకీయాలు మనం చేస్తే నీకు రాజకీయంగా అవసరం వస్తుందేమో కానీ కోర్టులు చట్టాలు సహించవు అని. ఇక కోర్టులలో కూడా ఈ మధ్యలో కల్పిత అవుతూ ఉన్నాయి. కానీ కొంతమంది జడ్జిలు కొంతమంది ఆ న్యాయాన్ని కాపాడుతూ ఉన్నారు, ఆ న్యాయస్థానాల మీద విశ్వాసం పెంచుతూ ఉన్నారు. సో ఆ విధంగా ఇప్పటికే ఈమె గవర్నర్ మేడం మొట్టికాయలు పడ్డాయి. మరి ఇప్పటికి మళ్ళా కోదండరామరెడ్డిని పంపిస్తే మళ్ళీ ఆమోదిస్తుందా, లేకపోతే అసలు వాస్తవానికి ఆమె చేయాలంటే కుర్ర సత్యనారాయణని, దాసోజు శ్రవణ్ని ఆమె ఆమోదించాలి ఎమ్మెల్సీలుగా కోర్టు చెప్పిన దాని ప్రకారం అయితే. మరి ఏం చేస్తారనేది చూడాలి. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై ఎనిమిదిలో నేనే ముఖ్యమంత్రి అంట. ఏదో సామెతడు చూసినావు, కొత్త బిచ్చగాడంట, పొద్దరుగాడంట. కొత్తగా బిచ్చమార్గం నేర్చుకున్నాడు, తెల్లారక ముందుకే వస్తాడంట వాడు. సేమ్ అట్లనే ఉంది ఈయన పరిస్థితి కూడా. ఈయన ఈ నిన్నగాక మన గెలిచిడో లేదో అప్పుడే రెండు వేల ఇరవై ఎనిమిది ఈయన ముఖ్యమంత్రి అవుతాడంట. ఆ కామారెడ్డి ప్రజలు పాప నువ్వు ఏడేస్తావో అని, నువ్వు ఏదో ఖర్చు పెట్టుకున్నావు, ఉన్నదంతా పోగొట్టుకున్నావు అని గా గుళ్ళు గోపురాలు కట్టి జర ఏదో అండగా ఉన్నావు అని చెప్పేసి నీకు గెలిపించారు. దాంతోపాటు ఇంకా అక్కడ కామారెడ్డి వాళ్ళు చాలా తెలివి కల్లోళ్ళు కాబట్టి ఇప్పుడు కేసీఆర్ గెలిచినా రిజైన్ చేస్తాడు, మళ్ళీ ఎన్నికలు వస్తాయి. రేవంత్ రెడ్డి గెలిచినా మళ్ళీ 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 రిజైన్ చేస్తాడు, ఉప ఎన్నికలు వస్తాయి. ఇక ఊగా ఈ బాధ ఎందుకని చెప్పేసి వాళ్ళ ఇద్దరిని ఓడగొట్టి నిన్ను గెలిపించారు. ఏదో నక్కతొక్క దొక్కినట్టుగా లక్కీగా నువ్వు గెలిచి బయట పడ్డావు. దానికే అప్పుడే ఎగిరిపడితే ఎట్లా? అప్పుడే ఎగిరిపడి నువ్వు ముఖ్యమంత్రి, నువ్వు ఇంకేదో అవుతావని నువ్వు ముందు ఆడ ఇచ్చినటువంటి గదేదో ఇచ్చిండు ఆడ. సేమ్ రఘునందన్ రావు దుబ్బాకలు ఎట్లయితే బై ఎలక్షన్లో గెలిచి ఇంత పెద్ద పాంప్లెట్లు ఇచ్చి ఇంటింటికి నాగలిస్తా, ఎడ్లు కొనిపిస్తా, ప్రతి ఆడబిడ్డ పెళ్లికి ఇంత బంగారం పెడతా, ఇట్లాంటివన్నీ ఏవేవో చెప్పిండు ఓ పాంప్లెట్ నిండుగా. అట్లాంటి పాంప్లెట్ ఈయన కూడా వేయించిండు ఆడ. నువ్వు గా కార్యక్రమం చేయి ఫస్ట్ ముందు. ఆ కార్యక్రమం చేసి కామారెడ్డి ప్రజలను వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళకి ఎంతో కొంత సాయం చెయ్యి, అప్పుడు మంచిగా ఉంటుంది. అంతేగాని నువ్వు కూడా పిఆర్ స్టంట్లలో ఏమాత్రం తగ్గిపోలే. ఆ గోడ కూలగొట్టుకోవడాలు, రోడ్ అడ్డం పోతుందని ఏదో కొంచెం ఇటుక పెట్టడం తీసుకుపోయి వెంటనే అన్ని పేపర్ల పత్రికల్లో వార్తలు రాపించుకోవడాలు, ఇట్లాంటి డ్రామాలన్నీ చాలా చేస్తూ ఉన్నావు నువ్వు. ఇవన్నీ బంద్ పెట్టుకొని జర కామారెడ్డి ప్రజల కోసం జర కార్యక్రమాలు ఏమైనా వేయి. అట్లా ఏ కూడా నువ్వు ముఖ్యమంత్రి, మరి మిగతా వాళ్ళందరూ ఏమైపోవాలి? కిషన్ రెడ్డి ఏమైపోవాలి, మన బండి అన్న ఏమైపోవాలి, ధర్మపురి అరవింద్ ఏమైపోవాలి, ఇప్పుడు etela rajendhar గారు ఏమైపోవాలి, ఇట్లాంటి వాళ్ళందరూ ఏమైపోవాలి నువ్వు ముఖ్యమంత్రి అయితే? మా లక్ష్మణ్ ఉండనే ఉండే, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇంకా.